Asia Cup సూపర్ 4 మ్యాచ్లో బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్ భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కు చాలా నిరాశను మిగిల్చింది. ఈ మ్యాచ్లో బ్యాటింగ్లో విఫలమవడమే కాక యంగ్ ఓపెనర్ Abhishek Sharma Run Out కు కూడా సూర్యకుమార్ మిస్కమ్యూనికేషన్ కారణమైంది. ఇక అవుట్ విషయంలో ఎడ్జ్ తగిలినా కూడా వెళ్లకపోవడంపై అభిమానులు, మాజీ క్రికెటర్లు తీవ్రంగా మండిపడ్డారు. Suryakumar Yadav ప్రదర్శన, అతని ప్రవర్తనపై ఆగ్రహించిన అభిమానులు జట్టులోకి మళ్లీ Shreyas Iyer ను తీసుకోవాలని సోషల్ మీడియా వేదికగా డిమాండ్ చేస్తున్నారు. 12వ ఓవర్ తొలి బంతిని సూర్యకుమార్ బ్యాక్వర్డ్ పాయింట్లో కట్ చేయగా అద్భుతమైన ఫామ్లో ఉన్న Abhishek Sharma సింగిల్ కోసం క్రీజు వదిలి ముందుకొచ్చాడు. కానీ సూర్యకుమార్ అతన్ని వెనక్కి పంపాడు. ఈలోగా ఫీల్డర్ విసిరిన త్రోను ముస్తాఫిజుర్ అందుకుని బెయిల్స్ను ఎగరగొట్టాడు. దీంతో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడిన Abhishek Sharma దురదృష్టవశాత్తు రన్అట్ కావాల్సొచ్చింది. ఈ మిస్ కమ్యూనికేషన్కు సూర్యకుమారే కారణం కావడంతో అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పటికే అభిషేక్ 37 బాల్స్లో 75 పరుగుల వద్ద ఉన్నాడు. అతను ఇంకాసేపు క్రీజులో ఉండి ఉంటే విధ్వంసమే జరిగుండేది. అటువంటిది సూర్య కారణంగా వెళ్లిపోవాల్సొచ్చింది. అభిషేక్ రన్అట్ అయిన అదే ఓవర్ చివరి బంతికి ముస్తాఫిజుర్ వేసిన బంతిని సూర్యకుమార్ ఫ్లిక్ చేయడానికి ప్రయత్నించగా బాల్ బ్యాట్ ఎడ్జ్ తగిలి కీపర్ చేతుల్లో పడింది. అయితే బంగ్లాదేశ్ ఆటగాళ్లు గట్టిగా అప్పీల్ చేసినా అంపైర్ స్పందించలేదు. దీంతో రివ్యూ తీసుకున్నారు. రీప్లేలో స్పష్టంగా కనిపించడంతో సూర్యకుమార్ అవుట్ అని తేలింది. అయితే బ్యాట్కు గట్టిగా బంతి తగిలిన విషయం తెలుసున్నప్పటికీ సూర్యకుమార్ క్రీజులోనే ఉండిపోవడం, థర్డ్ అంపైర్ నిర్ణయం కోసం ఎదురుచూడడంపై ఫ్యాన్స్ తీవ్ర విమర్శలు చేశారు. ఎడ్జంతా స్పష్టంగా బలంగా తగిలినా ఏ ప్లేయర్ అయినా మైదానం నుంచి వెళ్లిపోయేవాడు. కానీ సూర్యకుమార్ సిగ్గు లేకుండా క్రీజులోనే నిలబడ్డాడు అంటూ కొంతమంది ఫ్యాన్స్ మండిపడ్డారు. దీనిని జెంటిల్మ్యాన్ గేమ్కు విరుద్ధంగా అన్స్పోర్ట్స్ మ్యాన్ లైక్ కండక్ట్ అని కూడా ఫ్యాన్స్ అభివర్ణించారు. అటు ఈ టోర్నమెంట్లో సూర్యకుమార్ ఫామ్ కూడా పెద్దగా లేదు. ఇప్పటి వరకు ఆడిన మ్యాచ్ల్లో సూర్య చేసిన పరుగులు 7, 47, 0, 5 మాత్రమే. బంగ్లాతో మ్యాచ్లోనూ కేవలం 11 బంతుల్లో 5 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఈ దారుణమైన ప్రదర్శనతో ఫ్యాన్స్ సూర్య స్థానంలో వేరొకరిని తీసుకోవాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఓ అభిమాని సోషల్ మీడియాలో బీసీసీఐకి నా విన్నపం ఏంటంటే Shreyas Iyer ను టీ20 ఫార్మాట్లో తిరిగి తీసుకురావాలి, సూర్యకుమార్ యాదవ్కు విశ్రాంతినివ్వాలి, అతను కేవలం కెప్టెన్ పదవిని భర్తీ చేయడానికి మాత్రమే ఉన్నాడు అంటూ రాసుకొచ్చాడు. గత 10 టీ20ల్లో సూర్య యావరేజ్ 17 కన్నా తక్కువ ఉందని, సీటు ఫిక్స్ అయితే ఇలాగే ఉంటుందంటూ కామెంట్ చేశాడు. అయ్యర్ను జట్టులోకి తీసుకోవాలని, ముఖ్యంగా మిడిల్ ఆర్డర్లో అతను చాలా మంచి ఆటగాడని అభిమానులు తమ అభిప్రాయాన్ని బలంగా వినిపిస్తున్నారు.